మళ్ళీ మన కాకినాడ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎక్కడా వినబడకూడదు అనేటువంటిదే నా యొక్క వాదన. దానికి నా యొక్క పూర్తి మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉంటది. ఎక్కడ మీరు ఉద్యోగస్తులు ఎటువంటి ఒత్తిడిలకు కానీ ప్రెషర్స్ కానీ తీసుకోవద్దు. ఎక్కడైతే ఖచ్చితమైనటువంటి ఫైల్ వస్తుందో ఖచ్చితంగానే పనిచేయాలని ఇది నూట మూడవ అంతర్జాతీయ మన సహకార వ్యవస్థ పుట్టి ఇప్పుడు నూట మూడు సంవత్సరాలు కావస్తూ ఉంది. మీరందరూ నిర్భయంగా నిక్కచ్చిగా పనిచేస్తారని నేను మనసా వాచ నమ్ముతా ఉన్నా. ఎందుకంటే మనం ఏ బ్యాంకు ఇవ్వని విధంగా బడుగు బలహీన వర్గాలకు కానీ, పేద ప్రజలకు కానీ, సన్న చిన్నకారు రైతులకు కానీ అప్పులు ఇచ్చేటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే అది సహకార వ్యవస్థ అనేటువంటిది మనందరం గుర్తించుకోవాలి. రైతులందరికీ కూడా మీరు అందరూ తెలియజేయాలి. ఎందుకంటే రైతుకి పంట అప్పులు ఇస్తా ఉన్నాం, దీర్ఘకాలిక అప్పులు ఇస్తా ఉన్నాం, అన్ని అప్పులు మనం ఇచ్చేటువంటిది తక్కువ వడ్డీకి ఇస్తా ఉన్నాం. డిపాజిట్లు ఇతర బ్యాంకులకి మన బ్యాంకుకి పోల్చుకుంటే డిపాజిట్లు కూడా టూ పర్సెంట్ అధికంగా ఇచ్చేటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే మన కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ అనేటువంటిది మీరు అందరూ చెప్పొచ్చు. అంటే ఒక లక్ష రూపాయలకి టూ పర్సెంట్ అంటే ఎంత డిఫరెన్స్ వస్తుంది అనేటువంటి మీరు చూడాలి. కోటి రూపాయలకి ఎంత వస్తుందండి? కోటి రూపాయలు మన బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఇతర బ్యాంకుల కన్నా నెలకి ఇరవై వేల రూపాయలు తేడా ఉన్నటువంటి మనకి డిపాజిట్ ఏ విధంగా మీరు అందరూ తేవచ్చో మీరు అందరూ అర్థం చేసుకుని పూర్తిగా ఖచ్చితత్వంగా పనిచేయండి. మనకి నాబార్డు నుంచి మంచి అధికారులు.